విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven.
Welcome to V R M Media News.
స్థానిక నాయకులు అలాగే అలమండ చలమయ్య గారు ఆహ్వానిస్తున్నాం. దయచేసి మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని, అలాగే ఎంపీ
మినిస్టర్ గారు, నారాయణ గారు, నారాయణ గారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందో ఈరోజు అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, అంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. పది లక్షల కోట్లు అంతా ఇంత కాదు, బట్ దాన్ని తీర్చే బాధ్యత ఎవరిదంటే మనందరిది. మనం కట్టే ట్యాక్స్లో తీర్చాల్సిందే. ఏ ప్రభుత్వం వచ్చినా, ఒక ప్రభుత్వం అప్పు చేసి పోయినా వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా తీర్చాల్సిందే. ప్రభుత్వం ఇస్తూ ఈ యొక్క కార్యక్రమం మేనిఫెస్టోలో లేదు, మేనిఫెస్టోలో పెట్ట అయినప్పటికీ శ్రీశ్రీ కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీంట్లో మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది, రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి రాష్ట్రంలో ఈ పథకాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానివల్ల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు మరికొన్ని క్షణాల్లో వాళ్ళ అకౌంట్ అయిపోతున్నారు.
కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు,
ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున మొత్తం రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల పదిహేను వేలు యాక్చువల్గా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్నారు. ఇది డబ్బులు ఇవ్వటం లేదండి, డబ్బులు లేవు, ఖజానా
మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు శ్రీ ఎస్.
లోకల్ నాయకులతో కానీ ఎమ్మెల్యే గారితో కానీ టచ్లో ఉండి ఏ విధమైన కేసులు పెడుతున్నా ఏమన్నా కూడా మీరు వెంటనే తెలియజేయండి. మా ప్రభుత్వం స్నేహపూర్వమైన ప్రభుత్వం. మీరు ఎవరితో అన్నా ఏ ఏ ఏ టైంలో అన్నా కూడా అందుబాటులో ఉండే నాయకులు మీకు ఉంటారు. మేము ఈ కార్యక్రమాన్ని, ఈ పదిహేను వేల రూపాయల కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో పదిహేను వందల మంది ఆటో డ్రైవర్లకు లబ్ధి చెందడం జరిగింది. కాకినాడ జిల్లాలో పదిహేను వేల మంది ల- ఆటో డ్రైవర్లు లబ్ధి చెందడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన చీఫ్ మినిస్టర్ ఆ, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం ఆ, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దానికి మన నియోజకవర్గానికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి మనందరికీ చక్కని ప్రోత్సాహం ఇచ్చిన మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్యులు, జిల్లా పార్టీ ఇన్ఛార్జి మంత్రివర్యులైన మన నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకత్వంలో మన కూటమి ప్రభుత్వం తీసుకున్న మహత్తరమైన నిర్ణయం ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి ఏడాదికి ఏడాదికి పదిహేను వేల ఆర్థిక సహాయం అందజేయడం. ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొంభై లక్షల ఆటో డ్రైవర్లకు ఈ పథకం ద్వారా లాభపడతారు. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఒక కుటుంబానికి ఆశ్రయం, ఒక తండ్రికి ధైర్యం, ఒక తల్లికి భరోసా, ఇవన్నీ కూడా ఒక కూటమి ప్రభుత్వం వల్ల అందిస్తున్న తోడ్పాటు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కార్మికులు పక్షాన ఉండడం, వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం, అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం కూడా కార్మికుల ప్రభుత్వం, కార్మికుల పక్షపాతి అని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఈ పథకం ద్వారా నిరూపించడం జరిగింది. ఆటో కార్మికుల కోసం ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వారి ఆర్థిక అభివృద్ధికి, ఎందుకంటే మీ అందరికీ గత ప్రభుత్వంలో ఏదైతే పదివేల రూపాయలు ఇవ్వడం అయిందో వెంటనే వారికి మీ అందరికీ తెలిసిందే, వారి కేసుల గురించి వారిని ఎంతగా ఇబ్బంది పడ్డారో అన్నది. మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఒక్కొక్కరికి.
ఇది కూటమి ప్రభుత్వం యొక్క మరొక్కసారి పేదల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం, ఏదైతే ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, అంతేపాటు సంక్షేమ కార్యక్రమాలు, వీటిలన్నింటినీ చూసుకుంటే మన పేదల తరపున మన కూటమి ప్రభుత్వం నాయకులు ఉన్నారు. వారి సహాయంతో మన నియోజకవర్గంలో కూడా మనం ముందుకు వెళ్తున్నాం అన్నది మరొక్కసారి మనం నిరూపించుకోవచ్చు. ఈ ఈ ఈ పథకం వల్ల మన ఆటో డ్రైవర్లు ఏదైతే గత ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమం పదిహేను వేలు పదివేలు అయితే వారికి ఎన్ని ఇబ్బందులు, రోడ్డు ట్యాక్స్ అయితేనే, గ్రీన్ ట్యాక్స్ అని, ఇలా అదొకసారి మరొకటి రోడ్ల గురించి ఇందాక సోదరుడు చెప్పడం జరిగింది.